టాలీవుడ్ ఇండస్ట్రీలోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు Tollywood senior hero megastar Chiranjeevi garu. ఇప్పటివరకు తన కెరీర్లో నూట యాభై ఐదు సినిమాల్లో పైగా నటించి మెప్పించిన Megastar Chiranjeevi గారు తాజాగా తన కెరీర్లో నూట యాభై సినిమామైన విశ్వంభర సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. దీంతో మెగా అభిమానులు ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాని తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. దీంతో మెగా అభిమానులు ఫుల్ పీస్ట్ ఉండేలా తెలుస్తోంది. ఈ సినిమా నుంచి ఇప్పటికే వరుస అప్డేట్లు రిలీజ్ చేశారు. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. చిరంజీవి గారి కెరీర్లో సోషల్ ఫ్యాంటసీ సినిమాలకి కొదవలేదు. ఇప్పటికే అతిలోక సుందరి, జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాని తీసిన విషయం తెలిసిందే. ఆ రేంజ్లో ఈ సినిమా కూడా సోషల్ ఫ్యాంటసీ సినిమాగా మన ముందుకు రాబోతోంది. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తూ ఉండగా, మరోవైపు చిరంజీవి గారి గురించి కొంతమంది స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా ఆర్కే రోజా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారంటే చాలా ఇష్టం నాకు. ఆయన హీరో బాగా చేశారు. ఆ రోజుల్లో చిరంజీవి గారి సినిమాలో నటించడం అంటే చాలా ఇష్టం. నెంబర్ వన్ హీరో ఆయన. మళ్ళీ ఛాన్స్ వస్తే చిరంజీవి గారి పక్కన నటించాలని నేను నాకు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.